ఒక పాటని మనం ఎలాగైనా పాడొచ్చు. కంఫర్టబుల్ స్కేల్ అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మనం మిస్టేక్స్ చేస్తూ ఈ వీడియోని మనం ముందుకు తీసుకెళ్దాం. Hello, praise Lord, welcome to JB's Voice. ఈరోజు మరి ఒక కొత్త వీడియోతో వచ్చాను. అదేంటంటే అసలు సాంగ్ని ఎక్కడ స్టార్ట్ చేసుకోవాలి, ఏ వాయిస్తో స్టార్ట్ చేసుకోవాలి. ఒక పాటని మనం ఎలాగైనా పాడొచ్చు, అంటే అన్ని స్కేల్స్లోనే మనం పాడొచ్చు. ఏ వాయిస్లో పాడాలి, ఏ స్కేల్లో పాడాలి అంటే మనం స్కేల్ని ఫైండ్ అవుట్ చేసుకోవడం ఎలాగా, అంటే మన వాయిస్ స్కేల్ని ఫైండ్ అవుట్ చేసుకోవడం ఎలాగనేది ఈ వీడియోలో చూద్దాం. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన క్రిస్టియన్ రిలేటెడ్ వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మనం ఇప్పుడు మిస్టేక్స్ చేస్తూ, ఆల్రెడీ ఒక వీడియో చేసాం కదా, మనం మిస్టేక్స్ చేస్తూ ఈ వీడియోని మనం ముందుకు తీసుకెళ్దాం. ఒక సాంగ్ని ఎన్ని విధాలుగా అయినా పాడొచ్చు, అంటే ఎన్ని స్కేల్స్లో అయినా పాడొచ్చు. For example D minor, D sharp major, so ప్రతి స్కేల్లోనే మనం పాడగలం. కానీ మన స్కేల్ అంటే మన కంఫర్టబుల్ స్కేల్ అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది సదాకాలము నీతో అనే ఈ సాంగ్ తీసుకుంటే పాపాల ఊబిలో అనేది అండ్ ఏసయ్యా ఏసయ్యా అనేది ఇది హై నోట్ అనమాట. అంటే సాంగ్లో హై పిచ్కి వెళ్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తీసుకుందాం, ఒకసారి పట్టుకోను. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా, పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఇప్పుడు చూసారు కదా, నా కంఫర్టబుల్ స్కేల్లో నేను పాడాను కాబట్టి నాకు హై అవ్వలేదు, చాలా కంఫర్టబుల్గా పాడాను పాటని. అదే ఒకవేళ ఇప్పుడు నేను పాడతాను చూడండి. మనం ఫస్ట్ స్టార్టింగే సదాకాలము మంచి ఫీల్ గుడ్ స్కేల్తో మనం పాడామనుకోండి, మనము ఈ హై నోట్స్ అనేవి ఎత్తుకోలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సదాకాలం పాడదాం. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, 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 యేసయ్యా. ఇప్పుడు చరణం పాడదాం. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా, ఏ తోడు లేని నాకు నా తోడుగా. ఇప్పుడు చూసారు కదా, ఇది నా వాయిస్కి చాలా హై నోట్ అనమాట. ఎందుకంటే మీరు ఇక్కడ చూసుకున్నా సరే నాకు నర్వ్స్ బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అంటే అంత హై నోట్ ఎత్తుకుంటున్నాను, ఎందుకంటే నా కంఫర్టబుల్ స్కేల్ అనేది నేను ఎత్తుక్కోకుండా, అంటే దీంట్లో కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ రాలేదు, కాదంటే నా వాయిస్ స్ట్రెయిన్ అయిపోతుంది, అంత స్ట్రెయిన్ వాయిస్కి పెట్టకూడదు. సో ఏంటంటే ఇందాక నేను పాడిన స్కేల్లో చాలా కంఫర్టబుల్గా అసలు నేను ఈ నర్వ్స్ కానీ బయటకు రాలేదు, అంటే చాలా కంఫర్టబుల్గా సింపుల్గా పాడాను. కానీ ఈ సాంగ్లో చూసారా, అంటే ఈ స్కేల్లో చూసారా, చాలా హై నోట్ అసలు నా ఎక్స్ప్రెషన్స్లోనే అర్థమవుతుంది అనమాట. సో ఎప్పుడైనా మనం పాడేటప్పుడు ఒక పాటను సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో ఒక హై నోట్ అంటూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నమ్మకమైన దేవుడు అయిన న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. మీరు ఈ సాంగ్లో చూసుకుంటే న్యాయము తీర్చే అక్కడ నుండి వచ్చాను కాబట్టి కంఫర్టబుల్ స్కేల్, నమ్మకమైన అంటే స్టార్టింగ్ ఎత్తుకునేటప్పటికి కంఫర్టబుల్ స్కేల్లోకి వచ్చాను. ఇప్పుడు ఏ స్కేల్లో పాడాను?
G minor.
Okay, ఇది జీ మైనర్లో పాడానంట. అంటే ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే సాంగ్ని నమ్మకమైన దేవుడు అయినా అంటే స్టార్టింగ్ నుండి లిఫ్ట్ చేస్తే నాకు తెలిసి మన కంఫర్టబుల్ స్కేల్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయలేం. నాకు తెలిసి అది నా ఎక్స్పీరియన్స్ బట్ నేను చెప్తున్నాను, ప్రతిదీ ఇలాగే జరుగుతుందని నేను అనట్లేదు, కానీ చెప్తున్నాను అంతే. అంటే ఒక హై నోట్ అంటూ ఉంటుంది సాంగ్లో, ప్రతి సాంగ్లో కూడా. ఆ నోట్ దగ్గర నుండి వస్తే మనం కంఫర్టబుల్గా అసలు మన వాయిస్కి స్ట్రెయిన్ అవ్వకుండా, స్కేల్ అవుట్ అవ్వకుండా, అసలు ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఏమి లేకుండా మనం పర్ఫెక్ట్గా పాడగలమని చెప్పేసి నా ఒపీనియన్. ఒకసారి సదాకాలము నీతో నేను అనేది నేను స్టార్ట్ చేస్తానంటే తప్పు స్టార్ట్ చేస్తాను, అప్పుడు మీకు ఎలా అర్థమవుతుంది చూడండి. నేను పాపాల ఊబిలో అన్నప్పుడు ఎంత నేను స్ట్రెయిన్ అయిపోతానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏ షార్ప్ మేజర్. సో అంటే నా ఒరిజినల్ నా కంఫర్టబుల్ స్కేల్ అంటే డి షార్ప్ మేజర్. సో ఇప్పుడు నేను హై నోట్లో నేను స్టార్ట్ చేస్తున్నాను. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, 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 యేసయ్యా.
పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా, పాపాల. ఒకసారి మీకు అర్థమైంది కదా నేను ఎంత హైలో పాడుతున్నాను అన్నది. సో మనం కంఫర్టబుల్ స్కేల్ని ఎత్తుక్కోవాలంటే చాలా హై నోట్ ఎత్తుకునే బిట్ ఏంటన్నది వెతుక్కుని అక్కడ నుండి స్టార్ట్ చేస్తే మనం కంఫర్టబుల్గా మనం పాడగలం. సో పల్లవి వరకు అంటే ఓకే, కానీ మళ్ళీ చరణానికి వచ్చేటప్పటికి అది ఇంపాసిబుల్. మనం కంప్లీట్గా అంటే ఫ్రమ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ అయ్యేంత వరకు కూడా స్కేల్ మారకుండా, స్కేల్ అవుట్ అవ్వకుండా పాడలేము. అది ఎప్పుడు పాసిబుల్ అవుతుందంటే మనం పర్ఫెక్ట్ స్కేల్ ఫైండ్ అవుట్ చేసుకున్నప్పుడే. ఆ పర్ఫెక్ట్ స్కేల్ ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలంటే ఒక పాటలో హై నోట్ని మనం క్యాచ్ చేసుకొని అక్కడి నుంచి స్టార్టింగ్కి వస్తే, అంటే మనం సాకి కానీ మనం సాంగ్ స్టార్ట్ చేసే ముందు పియానో ప్లేయర్కి చెప్తాం కదా, కీస్ ప్లేయర్కి ఈ పాట పాడదామని, అప్పుడు ఆ హై నోట్స్ పాడామనుకోండి, సో అప్పుడు చాలా కంఫర్టబుల్గా మనం స్కేల్లో పాడగలం అనేది నా ఉద్దేశం. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలో ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన క్రిస్టియన్ రిలేటెడ్ వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Praise the Lord.